కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్, ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు ఇకనైనా డ్రామాలు ఆపరని ఆకుల సతీష్ ఆరోపించారు. నేడు ఆయన గాగిలపూర్, బౌరంపేట, దుండిగల్ ప్రాంతాలలో నిర్మాణం పూర్తి కాని డబుల్ బెడ్రూమ్ సముదాయాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు తీసుకుని డబుల్ బెడ్రూమ్లకు నిధులు సమకూర్చుని వాటిని పూర్తి చేయాలని సూచించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పేరిట పేద ప్రజలను మోసం చేసిందని, ఇకనైనా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పి డబుల్ బెడ్రూమ్ నిర్మాణాల వైపు దృష్టి పెట్టాలని ఆయన సూచించారు.
ఎందుకంటే మూడోసారి ముచ్చటగా గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే మంత్రి అవుతానని ఏదో కలలు కన్నాడు. కానీ వాస్తవంగా మాత్రం ప్రజలను నట్టేట ముంచిన దొంగ ఎవరైతే ఉన్నారో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద. దానికి సాక్ష్యమే ఈ విధంగా డబుల్ బెడ్రూమ్లు గత 9 సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం NARENDRAMODI ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు ఇస్తా అన్నా కూడా ఈ పనిగా చేతగాని ఎమ్మెల్యే ఎమ్మెల్సీ KCR ప్రభుత్వం చేసిన దౌర్భాగ్యం వల్ల ఈ బౌరంపేట గ్రామంలో ఏదైతే 1620 ప్లాట్లు, దీనికి 121 కోట్ల ఖర్చు అవుతుంది. మరి 2019లో స్టార్ట్ చేసిళ్ళు. ఈ దద్దమ్మలకు కళ్ళు కనిపిస్తలేవా, చేత కాదా, లేకుంటే ఏదో మొన్న ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద గొప్పలు చెప్తున్నాడు మౌలిక వసతి. అరే మౌలిక వసతి సంగతి తర్వాత రా నాయన, మీరు స్టార్ట్ చేసిన ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలి. మళ్ళీ సిగ్గు లేకుండా మూడోసారి గెలిచినని రాష్ట్రంలోనే పెద్ద మెజార్టీ అని చెప్పుకునే సిగ్గులేని ఎమ్మెల్యే ఇక్కడ ఎమ్మెల్సీ సమాధానం చెప్పాలి. 1600 బౌరంపేటలో 1620 ప్లాట్లు 121 కోట్ల వ్యయంతో స్టార్ట్ చేస్తే 2019 ఇప్పటి వరకు పూర్తి కాలేదు. దీనిపైన సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ. అదేవిధంగా ఏదైతే గాగిల్లపూర్లో ఫేజ్ 1 ఫేజ్ 2 రెండు ఉంటాయి. ఫేజ్ 1లో ఏదైతే 560 ప్లాట్లు, అదేవిధంగా ఫేజ్ 2లో 640 ప్లాట్లు 90 కోట్ల వ్యయంతో స్టార్ట్ చేసారు. అవి కూడా ఈ విధంగా నిర్మాణ దశలో ఉంది. అదేవిధంగా దుండిగల్లో ఫేజ్ 2 అని స్టార్ట్ చేసి గుంతలు అవి 864 ప్లాట్లకి 64 కోట్లతో. ఒకటి అడుగుతున్నాం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 డబుల్ బెడ్రూమ్లు కట్టినారు కానీ 1,00,000 బొందలు ఉన్నాయేమో కానీ ఇక్కడ చూస్తే రైతుల దగ్గర ఏదైతే లావణ్య పట్ట భూములు రూపాయి ఇవ్వకుండా గుంజుకొని మరి ప్రజల కన్నా కట్టించి పేద ప్రజలకు ఇచ్చాలంటే ఏం లేదు. ఇది చూపించి రియల్ ఎస్టేట్ చేసుకున్నారు కానీ పేద ప్రజలకు న్యాయం చేయలేదు, రైతులకు న్యాయం చేయలేదు. కనీసం నిర్మాణాలు పూర్తి చేసి ఎన్నికల్లో ఇచ్చి ప్రజల దగ్గర లబ్ధి ఉందంటే అది లేదు. ఇల్లు చూపించలు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఓట్లు దండుకున్నారు. కానీ ఇప్పటికైనా మీకు ప్రజలు కర్రగాల్చి వాత పెట్టిల్లు. ఇప్పటికి కూడా డబుల్ బెడ్రూమ్ 1 ఇయర్ అయింది, మరి నిర్మాణం పూర్తి కాలే, నిధులు రాలేదు. మరి ఇప్పుడన్నా కూడా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొట్లాడైనా కూడా మరి నిధులు తెప్పించి పూర్తి చేస్తావా, నీకు చేత కాదని తప్పుకుంటావా? మేమైనా ప్రజల తరపున కొట్లాడి ప్రభుత్వం నుండి నిధులు వచ్చే విధంగా మా ప్రయత్నం ఏం చేస్తాం. ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. గత ప్రభుత్వం చేతగాక ఇల్లు కట్టి సగంలో వదిలేసింది, అవి ప్రజలకు చెందకుండా అయినాయి, భూములు వ్యవసాయం చేసుకోకుండా అయినాయి. రేవంత్ రెడ్డి గారు కేంద్రం నిధులు ఇస్తుంది కాబట్టి ప్రధానమంత్రి ఆవాస యోజన కింద తక్షణమే వీటిపైన పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కావాల్సిన నిధులు కేటాయించాలని కోరుతూ, ఏవైతే రైతులు నష్టపోయారో వాళ్ళకు కూడా నష్టపరిహారం కట్టియాలని ఇప్పటికైనా కుత్బుల్లాపూర్ ప్రజలారా చూడండి, ఇట్లాగాని చేతగాని ఏ చేయలేని చావలేని ఏదైతే చదువుకున్నా ఏదైతే చెప్పుకునే ఏదైతే దొంగ ఎమ్మెల్యే వివేకానందకు తగిన బుద్ధి చెప్పాలని.